అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో 10th class ఇంగ్లీష్కి సంబంధించిన ఆథర్స్ను చాలా ఈజీగా ఒకసారి వింటే గుర్తుపెట్టుకునే విధంగా చేయడం జరిగింది. దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే థర్డ్ నుంచి నైన్త్ క్లాస్ వరకు పోయెట్స్ మరియు ఆథర్స్ కోడింగ్ వీడియోస్ కూడా చేయడం జరిగింది. మన ఛానల్లోకి వెళ్ళి అవి చూడని వారు అవి కూడా చూడండి. Every success story is also a story of great failures రాసింది శివ్ ఖేరా గారు. ఫెయిల్యూర్స్ అనేవి సక్సెస్కి కీరా. Next, I will do it రాసింది సుధామూర్తి గారు. I will do it అంటే నేను చేస్తాను. నేను శుద్ధ ముద్దైన నా చదివే విధానం మారితే నేను చేస్తాను. The Brave Potter రాసింది మార్గరెట్ సిక్ గారు. బ్రేవ్ ధైర్యం గల వ్యక్తి, సిక్ రోగం వచ్చినప్పుడు దాని నుండి బయటపడడానికి మార్గం వెతుక్కుంటాడు. The dear departed రాసింది విలియం స్టాన్లీ హోటన్ గారు. డియర్ ప్రేయసి ప్రియుడి కోసం స్టాన్లీ నిలబడి వేచి చూస్తుంది. ప్రియుడు ఎంతసేపటికి రాకపోవడంతో హో ఇక రాడు అని డిపార్టెడ్ బయలుదేరింది. The journey రాసింది యెషే దర్జీ తొంగచ్చి. జర్నీ అంటే ప్రయాణం. ఎవరు? షీ. ఎవరితో? దర్జీతో. అనదర్ ఉమెన్ రాసింది ఇంతియాజ్ దర్కర్ గారు. ఒక వ్యక్తికి ఇద్దరు భార్యలు అంటే అనదర్ ఉమెన్ కూడా ఉందనుకుంటే అతని రెండో భార్య అతనికి తెలియకుండా అతని ఇంటికి వస్తే అతను ఎలా ఉంటాడు? డర్ భయపడుతూ ఉంటాడు. The never never NEFT రాసింది క్రెడిక్ మౌంట్ గారు. నెవర్ ఎప్పుడూ క్రెడిట్ కార్డు తీసుకోకూడదు, ఎందుకంటే మౌంట్తో పాటు అమౌంట్ కూడా పెరుగుతుంది. The stored house రాసింది వామన్ గోవింద్ హోవల్ గారు. స్టోర్డ్ హౌస్ అంటే అంతస్తుల భవనం. అంతస్తుల భవనంలో ఒకవేళ అగ్ని ప్రమాదం జరిగితే వా మనుషులు గోవింద. అబాండెడ్ రాసింది సూర్య నసీం. అబాండెడ్ అంటే విడిచిపెట్టారు. నాసా వారు సూర్యుడిని విడిచిపెట్టారు. Or will the dreamer wake రాసింది మెడోరా చెవలీర్. డ్రీమర్ వేక్ అంటే కలలు కనేవాడు మేల్కొంటాడు. ఎవరి వల్ల మేల్కొంటాడంటే ఒలిగాడి వల్ల. ఎలా మేల్కొంటాడంటే డోర్ కొట్టడం వల్ల.
My childhood రాసింది డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు. My childhood అంటే బాల్యం. మనం బాల్యంలో స్కూల్కి కలంతో వెళ్ళేవాళ్ళం. వన్స్ అపాన్ ఏ టైం రాసింది Gabriel Okara. Once upon a time అంటే ఒకానొక సమయంలో. ఒకానొక సమయంలో నా రీల్ గబ్బులేసిపోయింది అని గుర్తుపెట్టుకోవాలి. జమైకన్ ఫ్రాగ్మెంట్ రాసింది ఆర్థర్ లెమియర్ హెండ్రిక్స్. జమైకన్ వారి హ్యాండ్ ఆర్ట్ ఏముందిరా. What is my name రాసింది శ్రీమతి పి సత్యవతి గారు. ఇక్కడ what is my name అని క్వశ్చన్ చేస్తున్నారు. ఆన్సర్లో కూడా యా what అని శాట్ కూర్చున్న వ్యక్తి క్వశ్చన్ చేస్తున్నాడని గుర్తుపెట్టుకోండి. Thanks for watching అండి. Please like, share and subscribe my channel. మీరు ఇచ్చే లైక్లు, సబ్స్క్రైబ్లు మరిన్ని మంచి వీడియోలు చేయడానికి ప్రోత్సాహకంగా ఉంటాయని ఆశిస్తున్నానండి.